ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. బైబిల్ గ్రంథములో దేవుడు నేను అని చెప్పుకున్నటువంటి కొన్ని సందర్భాలు ఏమిటి, అలాగే అసలు ఎన్నిసార్లు దేవుడు నేనే దేవుడు అని చెప్పుకున్నాడు, అసలు బైబిల్ గ్రంథంలో ఎక్కడ రాయబడింది అనే విషయాలను గురించి మనం ఈరోజు ఈ వీడియో ద్వారా నేర్చుకుందాము. చాలామంది బైబిల్కు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు పై పైన బైబిల్ చదువుతూ దేవుడు ఎక్కడ కూడా నేనే దేవుడను అని చెప్పేసి ఆయన ఎక్కడ కూడా చెప్పుకోలేదు, బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా రాయబడలేదు అని చెప్పేసి చాలామంది వ్యతిరేకమైనటువంటి మాటలు చెప్పడం జరిగింది. కానీ బైబిల్ గ్రంథంలో 8 సందర్భాలలో దేవుడు నేనే అని చెప్పుకున్నటువంటి విషయాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే, మొట్టమొదటిగా నేను ఉన్నవాడను అనువాడను అని నిర్గమకాండము 3వ అధ్యాయము 14వ వచనంలో రాయబడింది. రెండవదిగా నేను సర్వశక్తిగల దేవుడను అని ఆదికాండము 17వ అధ్యాయము 1వ వచనము, ఆదికాండము 35వ అధ్యాయం 11వ వచనంలో కూడా రాయబడింది. ఇంకా మూడవదిగా నేను పరిశుద్ధుడను అని లేవియ గ్రంథము 20వ అధ్యాయము 26వ వచనంలో రాయబడడం జరిగింది. ఇంకా నాలుగవదిగా నేనే దేవుడను అని ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 39వ వచనంలో రాయబడింది. ఐదవదిగా నేను మొదటి వాడను కడపటి వాడను అని యెషయా గ్రంథము 4వ అధ్యాయంలో కూడా రాయబడింది. ఆరవదిగా నేనే రక్షకుడను అని యెషయా గ్రంథము 60వ అధ్యాయము 6వ వచనంలో కూడా రాయబడింది. ఏడవదిగా నేను సర్వశరీరులకు దేవుడను అని యిర్మీయా 32వ అధ్యాయము 27వ వచనంలో కూడా రాయబడింది. ఇంకా ఎనిమిదవదిగా నేను మహారాజును అని మాలాకిలో 1వ అధ్యాయము 14వ వచనంలో కూడా రాయబడడం జరిగింది. ఈ విధంగా ఆదికాండం నుండి మాలాకి వరకు యెహోవా దేవుడు మన పితరులతో ఇలా కొన్ని కొన్ని సందర్భాలలో నేనే దేవుడను అని వారితో చెప్పడం జరిగింది. కానీ ఈ రోజులలో చాలామంది వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు దేవుణ్ణి నమ్మడం లేదు, అలాగే బైబిల్ గ్రంథం అనేది కూడా ఇది అసలు నిజమైనటువంటి గ్రంథము కాదు అని చెప్పేసి చాలామంది వ్యతిరేకంగా ఉన్నటువంటి మాటలు మాట్లాడడం జరుగుతుంటుంది. కానీ యెహోవా దేవుడు అతను ఖచ్చితంగా బైబిల్ గ్రంథంలో రాయించడం జరిగింది. ఆయనే ఉన్నవాడు, అనువాడు, సర్వశక్తి గల దేవుడు, పరిశుద్ధుడు, అలాగే మొదటివాడు కడపటివాడును, మన రక్షకుడు, సర్వశరీరులకు ఆయన దేవుడు, మన మహారాజు అని చెప్పేసి. కాబట్టి ఇన్ని సందర్భాలలో మన పితరుల చేత దేవుడు అనేక సందర్భాలలో చెప్పడం జరిగింది నేనే దేవుడనని. ఆయన నిజమైనటువంటి దేవుడు, సర్వశక్తి గల దేవుడు. ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యములు అవి ఎంతో గొప్పవి, అలాగే చాలా భయంకరమైనటువంటివి, ఆశ్చర్యకరమైనటువంటివి. ఆయనకి అసాధ్యమైనదంటివి ఏది లేదు. కాబట్టి మనము ఆదికాండం నుండి మాలాకి వరకు చూసుకుంటే మన పితరులను నడిపించినటువంటి దేవుడు, ఇంకా అతి భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి ఇశ్రాయేలు ప్రజలను కాపాడినటువంటి దేవుడు. ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యములు మనము బైబిల్ గ్రంథంలో చదివినట్టయితే అవి ఎంతో గొప్ప అయినటువంటి ఆశ్చర్య కార్యములే. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు వారికి ఏ విధంగానైతే తోడుగా ఉన్నాడో మనకి ఆ విధంగా తోడుగా ఉండాలి అంటే మనము కూడా అబ్రహాము వంటి విశ్వాసాన్ని, అబ్రహాము వంటి నమ్మకాన్ని కలిగి ఉంటే దేవుడు మన జీవితంలో కూడా మంచి ఆశ్చర్య కార్యములే చేస్తాడు. కాబట్టి మన దేవుడు సర్వశక్తిగల దేవుడు, ఆయన రక్షకుడు, మనకు మన జీవితాలకు ఆయన మహారాజు. కాబట్టి విన్నారు కదా, దేవుడు పాత నిబంధనలో నేనే నేనే దేవుడను అని చెప్పుకున్నటువంటి సందర్భాలు 8 సందర్భాలుగా మనం చూడవచ్చు. కాబట్టి ఇటువంటి వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.